మార్నింగ్ లేవగానే ఎలాంటి ఆహారం మంచిది, the best ఆహారం ఏది అని ఎవరన్నా అడిగితే నేను చెప్పేది ఏంటంటే ఇదే the best food in the morning. దీన్నే ఫెర్మెంటెడ్ రైస్ అంటారు, చద్ది అన్నం అంటారు. ఇది తీసుకుంటే బాడీకి చలువనిస్తుంది, వేడిని తగ్గిస్తుంది, మైండ్ని ఫ్రెష్గా ఉంచుతుంది, రోజంతా యాక్టివ్గా తయారు చేస్తుంది. సో నన్ను అడిగితే the best food early morning breakfast ఏదన్నా ఉంది అంటే ఈ ఫెర్మెంటెడ్ రైస్ చద్ది అన్నం కన్నా వేరే బెస్ట్ ఏదీ లేదు. సో కాబట్టి రోజు మార్నింగ్ మీరు ఈ ఫెర్మెంటెడ్ రైస్ని తీసుకోండి. చాలా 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 స్టమక్ చాలా తేలిగ్గా ఉంటుంది, మీ బాడీకి చలువనిస్తుంది, బ్రెయిన్ని బాగా ఫ్రెష్గా యాక్టివ్గా ఉంచుతుంది. సో రోజంతా హెల్తీగా హ్యాపీగా ఉంచుతుంది. ఏదో oily spicy foods, masala foods morning మార్నింగే లేచి తినడం కన్నా ఈ చద్ది అన్నం అనేది చాలా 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 ఆరోగ్యకరం. సో నన్ను అడిగితే the best food breakfast early in the morning ఏదన్నా ఉందంటే అది ఫర్మెంటెడ్ రైస్, చద్ది అన్నం.